హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక పిల్లలు అయితే అన్నం తింటున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం అయితే
ఈరోజు అయితే అన్నం తింటున్నారు ఏంది? అంటే ఇన్ని రోజుల కానీ తినట్లేరా?
ఓ కాదు ఫ్రెండ్స్, చెప్పాలంటే ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఇక స్కూల్ నుంచి అయితే ఇంటికి అయితే వచ్చారు. సీరియస్గా చెప్తానా ఈనండి.
ఉమ్.
మధ్యాహ్నం అయితే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చారు అనమాట. ఇప్పుడైతే అన్నం పెట్టిన, కూర వచ్చేసి అయితే ములక్కాయ సాంబార్ అయితే చేసిన. కానీ ఇంతకుముందే మేము మా ఆయన నేనైతే తిన్నాము. చాలా టేస్టీగా అయితే కుదిరింది సాంబార్ అయితే. చాలా రోజుల తర్వాత చేసిన అనమాట. పిల్లలు అయితే తింటున్నారు. ఎట్లుందమ్మా రిచ్చు? సూపరు. అది ఒక్కటే చెప్తావు కదా రిచ్చు, ఏం చెప్పవు. ముద్దపప్పు అయిపోవట్లేదు, అక్కది అయిపోయింది.
తింటా.
ఎట్లుందమ్మా?
సూపర్.
అరే ఇద్దరు ఒకటే డైలాగ్ చెప్పొద్దాడా? బాగుంది మమ్మీ, తెలుగులో చెప్పు, బాగుంది మమ్మీ అని చెప్పు చాలు. సూపర్. ఇది ఒకటి 3 ఏళ్ళు ఇరగొడతా, అర్థమైందా? ఈ 3 ఏళ్ళు ఇరగొడతా. పోయినా నీకు కొంచెం ఏంది నువ్వు నేర్చుకున్నానమా? దెబ్బలు పడతాయి. ఏం రాకుండా పోయాలట. ఏం రాకుండా ఎట్లా పోతారే? సాంబార్లు అన్నీ ఉంటాయి, పచ్చిమిర్చి ఉంటాయి, వంకాయలు ఉంటాయి, ములక్కాయలు తప్ప ఏం తినవు కదా. బెండకాయలు కూడా వద్దా? ఇంకా
బెండకాయలు బాగానే ఉంటాయి అమ్మ, బెండకాయలు తినరాదు.
ములక్కాయనా మరొకటి?
వద్దు.
ఓ లేనప్పుడేమో అడుగుతారే వీళ్ళు నిజంగా. మొన్ననైతే మంచిగా ఊకే ఊకే వేసుకొని తిన్నది ములక్కాయ టమాటా తిన్నప్పుడు పెద్ద మేము. ఇప్పుడు ఒక్క ములక్కాయ కూడా వేసుకొని తినట్లేదు. కొద్దిగా పోయినా చారు
అక్కకే అక్క తినలే కదా.
నీకు పోయినా అమ్మ కొద్దిగా అమ్మ
పోతే ఏం రాకుండా పోయి
పట్టు. వంకాయ వచ్చింది మన చేతికి వెళ్తే ఒక 4 వంకాయలు, 4 బెండకాయలు, ఇల్లే ఇవన్నీ అయితే వేసి చేసిన.
తిను చెప్పి
నీది నువ్వు తినవు, లేకపోతే పక్కా పెట్టు. దానికి ఎందుకు ఎత్తాను?
తింటారా?
సబ్బు పెట్టి కడగాలి మళ్ళీ తిన్నాక చేతులు కొద్దిగా మంట మండుతూ ఉంటాయి అన్నట్టు. సరేనా? ఏం చెప్పారు రిచ్చు ఇవాళ స్కూల్లో?
చదివించారు, ఇంకా రాపించారు, క్లాసు
కొడతారా మీ టీచర్లు? నేను
అందరూ కొడతారు.
అందరిని కొడతారా? నిన్ను కొట్టిర్రు ఎప్పుడన్నా?
కొడతారు.
ఎప్పుడు?
ఎప్పుడో ఒక్కసారి కొడతారు.
ఏం రాయలే మరి నువ్వు హోంవర్క్?
రాసిన.
అన్నీ రాస్తానావు కదా, రాసినాక కొట్టరు కదా మరి.
తప్పు రాసినప్పుడు కొడతారు.
తప్పు రాసినప్పుడే కొడతారు, తప్పు రాయనప్పుడు కొట్టరు కదా, కొట్టరు అంతే కదా. నీకు మేడం నువ్వు దెబ్బలు తింటానువా క్లాస్లో? ఏ బెంచ్ నువ్వు?
నేను సెకండ్.
Second bench. దెబ్బలు అయితే తినట్లేగా, మంచిగా అయితే రాసుకుంటానావుగా. ఏమా గుడ్ అంటుందా మేడం, మంచిగా రాస్తున్నా వర్షిత అనేసి చెప్తుందా?
ఇవాళ రెండు ఎస్టీలా ఎస్టీ అయిపోయింది కదా. ఎస్టీ బుక్ రబ్ బుక్లా ఎస్టీలో రబ్ బుక్లా రాస్తే రెండు వెరీ గుడ్లు గుడ్డు గుడ్లు ఆమ్లెట్ చేసి పెడతా.
బా డాడీకి ఒకటి నాకు ఒకటి తేకపోయినామమ్మో, సాంబార్లకు మంచిగా ఉందను ఎగ్స్. రిచ్ అయితే ముసి ముసి నవ్వులు నవ్వుతుంది అసలు, ఘోరంగా దాచుకొని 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 నవ్వుతూ ఉంటుంది ఒకటే.
బయట పడకుండా నవ్వుతుంది.
ఆమెకు ఏం లేదు, వీడియో ఆన్ చేస్తారు ఆమెకు సిగ్గొస్తుంది మొత్తం, ఎక్కలేదంతా ఇట్లా ఉంచుకొనే ఉంటుంది, మెడకాయ పైకి ఎత్తది అన్నట్టు. వీడియో అయినా షార్ట్ అయినా ఏది ఒక్కటి ఆన్ చేసుకున్నా కూడా కథం డీలా అయిపోతుంది ఇక.
అంతేనా రిచ్?
అంతే.
అట్లుండొద్దు ఎప్పుడు.
హుషారుగా ఉండాలి మంచిగా. ఒక్కొక్కసారి మమ్మీ మేము షార్ట్కి డాన్స్ చేస్తాము, వీడియో తీయవా మమ్మీ అని అడుగుతావు చూసినావా? మరి అప్పుడు ఎప్పుడు ఒక్కలాగానే ఉండాలి, మంచి హుషారుగా ఉంటే మంచిగా తీసుకోవచ్చు షార్ట్స్ కూడా, డ్యాన్స్లే తెలుసా, మంచిగా చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు తెలుసా. కొత్తగా చూసేటోళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
మమ్మీ మడతపెట్టి సాంగ్కి నేను ఒక షార్ట్ చేసినారా
ఎప్పుడు చేసినావు? ఎప్పుడు చేసిందే?
అప్పుడు ఇక్కడ
డాడీ డిలీట్ చేసిండు దాన్ని. మడత పెట్టి సాంగ్ మరి మళ్ళీ ఒకసారి తీపి పిల్లలతోటి మడత పెట్టి సాంగ్.
మంచి రాలే.
రిచ్నేమంటే అయ్యట్లేదు.
అవి ఆ బెడ్ మీద గుడ్డలు చూడు, అవన్నీ ఫస్ట్ అట్లున్నాయి, అవి మడత పెట్టండి. అవి మడత పెట్టిన తర్వాత మిగతా అన్నీ మడత పెడదాం.
ఇప్పుడే తీసా. మమ్మ నాకు కూడా అదే అది మమ్మ మమ్మ మడత పెట్టి ఇంకా అదేనా ఇక ఏం లేదు.
మమ్మీ మమ్మీ
తినండి తినండి. ముద్దపప్పు అయిపోవట్లేదు అక్క కన్నా ఏం మరి ఇది మరి మొత్తం తిను.
ఉత్తిపప్పు తింటుంది లాస్ట్కు, కారం ఉండదు కదా.
అబ్బో సాంబార్ పోయినా మరి అడగవేంది రిచ్చు. కొంచెం అన్నమేనా అమ్మ? అన్నం కూడా కంప్లీట్. కొద్దిగా ఉంది, కొద్దిగా ఉంది.
ఉందిగా.
ఏనా కొంచెం పెట్టానా, అన్నం పెట్టానా? టైం కూడా అయింది ఇక. పొద్దున నేను పాల ప్యాకెట్కి పోయినా, పిల్లల్ని స్కూల్ కాడ తోలి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తెద్దామని పట్టుకొని వస్తాను. 10 రూపాయలే పట్టుకపోయినా, 2 రూపాయలు అంటే తర్వాత వచ్చి ఇస్తా అని చెప్పిన. ఆమెమో ఇక మా మమ్మీ లేదు అంటే వాళ్ళ బిడ్డ కూర్చున్నా, మర్చిపోయినా 10 రూపాయలే పట్టుకొని పోయినా.
అంటే నీకు తెలవక 10 రూపాయలు పట్టుకొని పోయినావా?
అయితే 12 రూపాయలు అన్నది ఆమె. ఈయనే కదా మళ్ళీ వచ్చి ఇత్తలే అని అంటే మా మమ్మీ లేదు అని అనేసరికి ఇక సప్పుడేక వచ్చేసిన, పాల ప్యాకెట్ వద్దని ఆడ పెట్టేసి వచ్చేసిన.
నువ్వు అప్పు అడిగింది ఎంత? 200, 500, 1000 రూపాయలు అంటే ఇచ్చేటోళ్ళు.
2 రూపాయలే కొద్దిగా అయినాక తెచ్చిత్తా, కొద్దిగా అయినాక తెచ్చిత్తా, గీడ మూల మీదనే కదా అని అన్నా.
2 రూపాయలు మరి.
ఇక అట్లా ఉంటుంది, 2 రూపాయలతోటి వాళ్ళకి లాభం కదా మరి, ఇస్తారో ఇయ్యరో అన్న.
పోనీ ఏమొద్దులే, అవసరం లేదు, ఎవరి దగ్గర ఏం అప్పు పెట్టొద్దులే. కానీ టైం అవుతుంది, తినేసేయండి ఇక. బాయ్ చెప్పండి అమ్మా.
Bye friends.
తినే ముద్దపప్పు అది
నాకు.
తినలే ఇక, అది తినేసేది ప్లేట్లది.